మారిపోతావు. గనుక నేను ముగించేస్తున్నాను. ప్రపంచ క్రైస్తవ సమాజానికి, ప్రపంచ క్రైస్తవ సమాజానికి ఒక గొప్ప సేవ చేయడానికి మనలను దేవుడు ఒక సంస్థగా, ఒక సంఘముగా ఆయన పుట్టించాడు, ప్రారంభించాడు. అదేమిటంటే ప్రతి క్రైస్తవుణ్ణి ఇశ్శాఖారీయుడిగా సిద్ధపరచాలి. ఇప్పటికే చాలా నష్టపోయాం. సమయోచిత జ్ఞానము లేని వాళ్ళే, నేను 40 సంవత్సరాల నుండి నేను చెబుతుంటే క్రైస్తవులమైన మనకు ఒక రాజకీయ స్వరం ఉండాలి, ఒక పొలిటికల్ వాయిస్ ఉండాలి అని 40 ఏళ్ల కిందట నేను చెబుతుంటే నన్ను తప్పన్నారు. నేను రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ స్థాపించి దానికి ఒక పొలిటికల్ ఫేస్గా ఇండియా ప్రజాబంధు పార్టీ కూడా స్థాపించి దీర్ఘకాలిక వ్యూహంతో మొన్న 7వ వార్షికోత్సవం జరుపుకున్నాము. మనం రాజకీయాలు చేయొద్దు, మన తప్పు, అది మనం ప్రార్థన చేయాలి. పౌలు అట్లా చేయలేదు అంటాడు. అరే పౌలు సమయం వేరు, మన సమయం వేరు చవట. పౌలు కాలంలో బీజేపీ గవర్నమెంట్ లేదు, ఉందా? మరి ఏమి తిక్కవాగుడు వాగుతావు? అప్పుడు ఆ పరిస్థితి వేరు, ఈ పరిస్థితి వేరు. మనకంటూ రాజకీయ స్వరం ఉండాలి, మనం కలిసి ఒక ఓటు బ్యాంక్ అవుదామని నేను అప్పుడు చెప్తే ఆయన ఉద్రేకపరుడు, తప్పు అని పిచ్చి వాగుడు వాగు. ఇప్పుడు అందరూ చూడు ఇంటర్నెట్లో మనకు పొలిటికల్ వాయిస్ ఉండాలి అని అంటున్నారు. 40 ఏళ్ల కిందట నేను చెప్పింది ఇప్పుడు అందరూ చెప్తున్నారు. ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత అందరికీ చెవులు కళ్ళు తెరుచుకుని, అరే అవునరా భయ్ మనకున్న మరి తిక్కలోడా, ఈ 40 ఏళ్ళు నన్ను వ్యతిరేకించింది, నువ్వు చేసింది సంఘానికి నష్టమే కదా. ఈ తెలివి నీకు 40 ఏళ్ల కిందట ఉంటే ఓ 50 మంది ఎంపీలు మనకు ఉండేవాళ్ళు, మణిపూర్ సంఘటన జరిగేది కాదు, ప్రవీణ్ పగడాల హత్య కూడా జరిగేది కాదు. సమయోచిత జ్ఞానము కలిగిన నన్ను సమయోచిత జ్ఞానము లేని వాళ్ళందరూ తప్పు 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 అంటే వాళ్ళేమో లక్షల మంది అయ్యి నేను ఒక్కడిని అయితే. అందుకని అందరూ అదే రైట్ అనుకున్నారు. ఆఖరికి దేశం అంతా ఇట్లా నాశనం అయిపోతుంది.
గనుక మిగతా ఇశ్రాయేలీయులందరూ బుద్ధి తెచ్చుకొని ఇశ్శాఖారీయుల మాట వినండి. అది మీరు చేయగలిగే తెలివైన పని. ఇశ్శాఖారీయులు అంటే ఓఫీరియులు. All the denominations follow the teachings of Ophir Ministries. లేకపోతే దేవుని ముందు సిగ్గుపడే పని వాళ్ళు అయిపోతారు. సరే, వాడు వచ్చినా రాకపోయినా మనకున్న తెలివైతే మనం పోగొట్టుకోవద్దు. సమయోచిత జ్ఞానము కలిగి మనం సేవ చేద్దాం. ఎప్పుడు ఏం చెయ్యాలో, ఎలా చేయాలో, సువార్త ప్రకటిస్తే ఎలా ప్రకటించాలో, ఏ సమయములో మనం చట్టాన్ని ఉపయోగించుకోవాలో, ఏ సమయములో మనం తప్పించుకోవాలో, ఆ జ్ఞానాన్ని మనందరం కూడా దేవుని దగ్గర పొందుకుందాం. యేసు ప్రభు వారు ఎందుకొరకు వచ్చాడండి ఈ లోకానికి? ఏమండి, ఎందుకొరకు వచ్చాడంటే ఆయన మనందరి కొరకు తన ప్రాణమునిచ్చుటకు ఆయన వచ్చాడు. అవునా కాదా? ఏమండి, యేసు ప్రభు వారు ఎందుకొరకు ఈ లోకానికి వచ్చాడు అంటే, మరి మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం చదవండి. మనుష్య కుమారుడు
పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ
పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని
పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు ఆయన
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి యేసు వచ్చాడు. ఎందుకొరకు వచ్చాడంటే మన కొరకు చచ్చిపోవడానికి వచ్చాడు. రేపు వచ్చే శుక్రవారం శుభ శుక్రవారం. యేసు ప్రభువారు మన కొరకు మరణించినటువంటి దినాన్ని స్మరించుకొని ఆయన ఆరాధించుకునే దినము. చనిపోవడానికే వచ్చాడు. కానీ ఆయన ఒకసారి ఏం చేశాడంటే, యోహాను సువార్త 8:59 చూడండి దయచేసి. 8:59.
కాబట్టి వారు ఆయన మీద రాళ్ళు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయంలో నుండి బయటకు వెళ్ళిపోయెను.
కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయము నుండి బయటికి. ఎందుకంత భయం? పిరుకోడా? ఏమండి పిరుకోడా? సమయము కాదు, ఇంకా ఆయన మరణించాల్సిన సమయము కాదు. ఆ సమయం వచ్చినప్పుడు ఆయన పోయి ఆయన ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. మీరు వెతుకుచున్న యేసును నేనే, నన్ను పట్టుకోమన్నాడు.
ఏ సమయములో మనం తప్పించుకోవాలనో, ఏ సమయములో అప్పగించుకోవాలనో అది ఎరిగిన సంఘమే అగాపే సంపూర్ణ సువార్త సంఘం. అవసరమైనప్పుడు చట్టాన్ని వాడుకొని తప్పించుకుంటాం, అవసరమైనప్పుడు ఇంకో రకంగా తప్పించుకుంటాం. సమయం వచ్చినప్పుడు ప్రాణాలు ఇవ్వడానికి రెడీయే. అదేం పెద్ద విశేషమేం కాదు. మనల్ని వాళ్ళు ఎవరో చంపుతారనే భయం మనకి ఎవరికీ లేదు. అసలు ఎవరినైనా చంపుదాం అనుకున్న అంత తిక్కలోడు ఇంకొకడు లేడు. ఈ భూమి మీద అతిపెద్ద ఈడియట్ ఎవడంటే ఇంకోటి చంపుదాం అనుకున్నాడే. ఎందుకంటే వాడిని చంపినాక ఎల్లుండి వీడు కూడా పోతాడు. అవతల పోయి మళ్ళీ ఏందిరా నువ్వు కూడా వచ్చినావురా అనుకోవాలి. అరే అక్కడి నుంచి పంపించేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఏందిరా అంటే మరి ఇక్కడి నుంచి ఎక్కడికి పోయేది ఉండదు. ఇంకా కలిసే కాలాలు అక్కడ. రక్షణ లేని వాళ్ళు అయితే ఇద్దరు అక్కడ కలిసి ఉంటారు అగ్నిగుండంలో. భక్తుడిని చంపాడు అనుకో, భక్తుడేమో పరదేశంలో ఉంటాడు, ఈ చంపినోడేమో అగ్నిగుండంలో ఉంటాడు. కానీ ఈడి నుంచి అక్కడ చూస్తుంటాడు, అరే అని అనవసరంగా చంపితే వాడిపోయి మహిమలో ఉన్నాడు, నేనేమో ఇక్కడ ఉన్నాను, వాడు నిత్యత్వం అంతా బాధపడతాడు. ఎవరినైనా చంపాలి అనుకున్నోడంత బుద్ధిహీనుడు బేవహోఫ్ ఇంకొకడు లేడు. ఇంకేమన్నా కొత్త మాటలుంటే అన్ని చెప్పండి, అన్ని అందామని. వాడు చావడా రేపు? ఇప్పుడు మహాత్మా గాంధీని చంపాడు గాడ్సే, గాడ్సే ఉన్నాడు మరి, వెళ్ళిపోయాడు. యేసును మరణానికి అప్పగించేశాడు యూదా, వాడున్నాడా మరి? ఊరు పెట్టుకొని చచ్చాడు. ఎవరినైనా సరే అలాగే అందరూ పోయేదే. మనం ఎవరు ఇక్కడ మన సొంత ఇల్లు ఇక్కడ లేదు, అందరము బస్ స్టాప్లో ఉన్నాం అన్నమాట. ఇంట్లో లేము మనం, అందరం బస్ స్టాండ్లో ఉన్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్సు వస్తుంది. అందరం నిలబడి ఇంద్రాబాయి చెప్పు, ఏంది ముచ్చట, బాగున్నావా, వదిన బాగుందా, వాళ్ళు బాగున్నారా, ఏం సంగతి అని అది ఇది ముచ్చట పెట్టే లోపల వీని బస్సు వస్తుంది. వాడు ఎక్కేసి వెళ్ళిపోతున్నాడు, అయ్యో ఇంతసేపు నాతో ఉన్నాడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు, అయ్యో పాపం వెళ్ళిపోతున్నాడు అనే లోపల వీని బస్సు కూడా వస్తుంది. మళ్ళీ వీడెక్కి వెళ్ళిపోతుంటే మిగిలిన వాళ్ళందరూ అయ్యో వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ వాళ్ళ బస్సు వస్తుంది. అయ్యో అనుకుంటే అందరూ బస్సు ఎక్కడమే.
ఒకడు ముందు ఒకడు వెనుక. చంపుతామని బెదిరిస్తారు వెధవలు. చచ్చిపోయి లేచిన దేవుడిని నమ్మిన మమ్మల్ని చావేం భయపడుతుంది? ఏముంది, ఏదో ఇంకో ఊరు పోయినట్టు అంతే. మరణం అంటే క్రైస్తవునికి ఏదో ఒక ఊరు, హైదరాబాద్ పోయినట్టు బొంబాయి పోయినట్టు అంతే.
Get up to 50% off on.
కానీ యేసును ఎరుగకుండా ఆఖరి దనుక అలాగే ఉండి తుది శ్వాస వరకు దేవునితో సమాధాన పడకుండా జన్మపాపిగా కర్మపాపిగా ఉండి చనిపోతే వాడి పరిస్థితి ఏంటి అసలు? యుగ యుగములు ఆరని అగ్నిగంధకముల గుండంలో పడిపోతాడు. భక్తులను చంపాలనుకుంటున్న వాళ్ళని చూసి జాలి పడుతున్నా నేను. అగ్నిగుండంలో వాళ్ళు సీటు రిజర్వేషన్ ఖాయమైపోయింది, కన్ఫర్మేషన్, బెర్త్ కన్ఫర్మేషన్. ఇంకా సువార్త నమ్మకుండా ఉండి ఆలోచిస్తున్న వాళ్ళు ఏమో వెయిటింగ్ లిస్ట్ ఉన్నారు వాళ్ళు. ఇంకా వాడికి బెర్త్ అటో ఇటో ఇక తెలియదు. చేసి వాడు రక్షణ పొందితే లాస్ట్ మూమెంట్లో నన్ను ఏసయ్యా నా పాపాలు క్షమించు అని అడిగితే వెంట్రుక వాసులు తప్పించుకొని మోక్ష మహిమానందంలోకి వచ్చేస్తాడు. కానీ ఆఖరి శ్వాస పీల్చి వదిలేదాకా నాకు ఏసయ్యొద్దు, ఏసు రక్తం వద్దు, ఆ యజ్ఞం వద్దు అని అంటుంటే పోనీగా వాడు పోయేది అక్కడికే, అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాడు. దేవునితో సమాధాన పడకుండా ఈ లోకాన్ని వదిలి ఎవరు వెళ్ళొద్దు. అందుకే సువార్త చెబుతున్నాం ప్రియులారా. సువార్త చెప్పడం మన హక్కు, సువార్త చెప్పడం మన బాధ్యత. కానీ ఎలా చెప్పాలి అది తెలియాలి. ఎలా చెప్పాలి అలా తెలియాలి. ఒక బోధకుడు సికింద్రాబాద్ స్టేషన్ ముందు నిలబడి పెద్ద మనిషి, ఓ పాపులారా, మిమ్మల్ని దేవుడు పిలుచుచున్నాడు, రండి మారు మనసు పొందండి పాపులారా అని అరుస్తున్నాడు. అరుస్తుంటే ఒక ఆయన, ఎవడ్రా పాపులు, నువ్వు పాపులు, నీ కాందానం మొత్తం పాపు. అట్లా చెప్తే వింటారు ఎవరైనా? మారు మనసు పొందుతారా? కొంచెం తెలివి ఉండాలి, జ్ఞానము వివేచన ఉండాలి. ఇక ఎవరికి వాళ్ళే, ఇక మేము చాలా భక్తులమని, కొంతమంది మేము తెల్ల బట్టలు వేసుకున్నాం కాబట్టి భక్తులం, మేము అన్య భాషలు మాట్లాడతాం కాబట్టి మేమే అసలైన ఒరిజినల్ సంఘం, మేము మూతి మీద మీసాలు తీసేసినాం కాబట్టి మేమే గొప్ప భక్తులు, విర్రవీగడం. అసలు సబ్జెక్టు తెలియదు. ఈ తరం ఏంటిదో తెలుసా? ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఇక్కడ వాక్యంలో ఏ మాటలు ఎలాగ అన్వయించుకోవాలో తెలుసా? అది తెలుసుకోవాలంటే మీరు అర్జెంటుగా ఓఫీర్ మినిస్ట్రీస్ అనే బైబిల్ కాలేజీలో చేరాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది panoramic vision of God's plan and God's agenda. Panoramic vision అంటారు. ఇది మొత్తం ప్రపంచవ్యాప్తంగా సార్వజనీనమైన ఒక గ్లోబల్ విజన్, సంపూర్ణమైన పరిపూర్ణమైనటువంటి మొదటి నుండి తుది వరకు ఏం జరగాలి, ఎప్పుడు ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలి, మనం ఎక్కడున్నాం అనేది తెలిసి మనము దేవుని సేవ చేయకపోతే సిగ్గుపడే పనివారుగా ఉంటాము. ఒక్కొక్క తరంలో ఒక్కొక్క పని. మోషే ప్రత్యక్ష గుడారం కట్టమన్నాడు, దేవుడు కట్టాడు. దేవుడు చెబితే మోషే ప్రత్యక్ష గుడారం కట్టాడు. దేవుడు చెబితే నోవహు ఓడ కట్టాడు. మోషే ఓడను కట్టిన వేస్టే, నోవహు గుడారం కట్టిన వేస్టే. ఎవరు ఎప్పుడు ఏమి చెయ్యాలో దేవుని చిత్తమును ఎరిగి పని చేస్తే మనం దేవుని ముందు సిగ్గుపడనక్కరలేని పనివారుగా గొప్ప బహుమానం అందుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కార్యం జరగాలంటే ప్రక్షాళన జరగాలి, మారు మనస్సు ఉండాలి. ప్రతి బోధకుడు, సంస్థ నాయకుడు తన తప్పును గ్రహించాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమై అని ఒక అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి, పేర్లు గీర్లు చెప్పడం మంచిది కాదు కానీ, పాపము కాలేజీలో అందరితో పాటు కలిసి పిక్నిక్ అని తీసుకుపోయి ఎక్కడికో ఊరు బయటికి తీసుకుపోయి రిసార్ట్కు 10 మంది స్నేహితులు, ఈ నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు. అందులో ఆడోళ్ళు కూడా ఈ రోజుల్లో చాలా దిగజారిపోయారు నైతిక విలువల విషయంలో. ఏముంది, ఎంజాయ్ చేస్తే ఏముంది, తప్పేముంది, పెళ్ళి కాకముందు ఎంజాయ్ చేస్తే మనకేం పోయేది లేదు, తరిగేది లేదు అని అనుకునే ఆడపిల్లలు చాలామంది తయారయ్యారు. అలాంటి వాళ్ళకు నలుగురు, ఇంకొక 10 మంది అబ్బాయిలు అందరు కలిసి రిసార్ట్కు పోయారు హైదరాబాద్ పొలిమేరలో. అందులో ఒక అమ్మాయి ఉంది, చాలా భక్తి కలిగిన అమ్మాయి. ఈ తిక్కది కూడా పోయింది. స్టూపిడ్ లేడీ. ఎందుకు పోవాలి? ఆడపిల్లలు ఇంటి పట్టున చాటుకు తలుపు చాటుకు ఉండమని చెప్తే చాదస్తం, మాది చాదస్తం. అరే బిడ్డను కాపాడుకుందామని మా తాపత్రయం. మాకు స్వేచ్ఛ ఇవ్వాలి, బాయ్స్కి ఏమో స్వేచ్ఛ ఉంది, మాకెందుకు స్వేచ్ఛ లేదు అంటే, బాయ్స్కి ఉంది స్వేచ్ఛ అని అంటే వానికి కడుపు రాదు, మరి నీకు వస్తుంది కదా.
ఏమన్నా తలకాయ ఉందా? ఈ 10 మంది అబ్బాయిలు ఆ నలుగురు అమ్మాయిలు పోయి రిసార్ట్కి పోతే ఆ గోల్డ్ స్పాట్లో మత్తు మంది ఇచ్చిండ్రు పిల్లకు. మత్తు మంది ఇచ్చి ఆ 10 మంది బాయ్స్ ఈమెను చెరిచారు. తెల్లారులేసి ఏదో దేహంలో తేడాగా ఉందనుకున్నది, ఏమైందో తెలియదు పాపం అమాయకురాలు. ఆ సబ్జెక్టే తెలియదు ఆ పిల్లకు. రెండో నెల, మూడో నెల, నాలుగో నెల తెలిసింది, పీరియడ్ మిస్ అయిపోయింది. ఇప్పుడు గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటే ఇప్పుడు దేనికి బహుమానం ఇచ్చిండు దేవుడు? దేనికి బహుమానం ఇచ్చాడు? ఆమె రిసార్ట్కి పోయినందుకు ఇచ్చిండా? వాళ్ళు గోల్డ్ స్పాట్ ఇచ్చినందుకు ఇచ్చిండా? దేనికి ఇచ్చాడు? ఏమదంతా? దేనికైనా ఒక పరిమితి ఉంది. సాధారణ పరిస్థితులలో అన్వయింపు వేరు, అసాధారణ పరిస్థితుల్లో అన్వయింపు వేరు. కొన్ని ప్రస్తుతమందు అన్వయింపు వేరు, భవిష్యత్తు అన్వయింపు వేరు. వాక్యమును విభజించాలి. ఒకటే తెలిసింది ఒకటే, ఏమంటారు, అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా ఒకటే వల్లించొద్దు. నువ్వేదైతే అవునని చెప్తున్నావో అది కానిది కూడా ఉంటుంది. ఒక ఆయన చెప్తున్నాడు, బైబిల్ తీసుకొని రావాలి, లేకుంటే మీరు అసలు విశ్వాసులే కాదన్నాడు. బైబిల్ పట్టుకొని రావాలంట, లేకుంటే విశ్వాసే కాదట. మరి మొదటి శతాబ్దంలో ఎవడు విశ్వాసి కాదు, అప్పుడు బైబిలే లేదు. ఏం మాట్లాడుతున్నావయ్యా? మొదటి శతాబ్దంలో బైబిల్ ఇట్లా ఉందా? అసలు ప్రకటన ఉందా? ఇలాంటి ప్రింటింగ్ బైండింగ్ చేసిన బైబిల్ ఉందా? అప్పుడు ఇట్లాంటి పేపర్ లేదు. పపైరస్ అని ఇంతలా అంగుళం మందము గ్రంథపు చుట్టలు ఉంటాయి, చర్మపు కాగితం ఉంటుంది. అది రోల్ చేసి ఒక్కటే సిరిసాపు ఉంటుంది కదా, ఆ సిరిసాపు చుట్టూ గుండ్రగా చుడితే అయినట్టు ఉంటుంది ఒక్క పత్రిక. దాని మీద పౌలు రాశాడు. తిమోతికి చెప్పాడు, చర్మపు కాగితము తీసుకురా నేను రాసుకుంటానని. కనుక ఓవర్ యాక్షన్ చేయొద్దు. నేను వాక్యం చెబుతున్నా, మీరెవరు సెల్ ఫోన్లు ఉంచొద్దు, మీరు అందరూ స్విచ్ ఆఫ్ చేయండి అంటాడు. అంత పెద్ద వినే మ్యాటర్ కూడా ఏమి ఉండదు. ఓన్లీ స్విచ్ ఆఫ్ చేసి చూద్దామంటే ఎంతసేపు విన్నా కూడా ఏముండదు. ఒరే దీనికే నా స్విచ్ ఆఫ్ చేసింది అనవసరంగా అనిపిస్తుంది.
నేను చెప్తా, ఎవ్వరు కూడా అసలు స్విచ్ ఆఫ్ చేయొద్దు, సైలెంట్ మోడ్ పెట్టండి. సైలెంట్ మోడ్ పెట్టండి, చిన్నగా వైబ్రేట్ అవుతుంది, ఎవరు ఫోన్ చేస్తున్నారో చూడొచ్చు. అది ఎమర్జెన్సీ అనుకుంటే పక్కకు పోయి మాట్లాడండి, మళ్ళీ వచ్చి కూర్చోండి. ఎమర్జెన్సీ కాదనుకుంటే కట్ చేయండి, మీటింగ్ అయినాక మళ్ళీ కాల్ బ్యాక్ చేయండి. అంతేగాని ఇక నేను పెద్ద పండితుడిని, నేను చెప్పే ఒక్క అక్షరం మిస్ అయినా నువ్వు పరలోకం మిస్ అయిపోతావు అన్నంత సీన్ క్రియేట్ చేసి, బైబిల్ అది వాక్యం వింటుంటే మొబైల్ ఎందుకు ఆన్ అంటే నేను అసలు చేయను, ఎందుకంటే నాకు లోకం తెలుసు కాబట్టి. ఒక రాజకీయ నాయకుడు ఇట్లానే వాక్యం చెప్తుంటే ఫోన్ వచ్చిందట. ఫోన్ వస్తే చిన్న పిల్లగాడు మాట్లాడుతున్నాడు. సార్ సార్ మీకు విషయం చెప్పాలి సార్, అర్జెంట్ సార్ అంటున్నాడు. అంటే చిన్న లేత గొంతు విన్నాడు. అరే ఎవడు ఆకతాయి పిల్లోడు విధవా, ఎవర్రా నా నా నంబర్ ఎవడు ఇచ్చాడు నీకు, పెట్టాయి అని కోపడ్డాడు. ఒక పావు గంట అయినాక వాడే మళ్ళీ కాల్ చేశాడు. అదే వాయిస్, లేత చిన్న పిల్లగాడి వాయిస్. సార్ సార్ వినండి సార్, ఒక మాట చెప్పాలి సార్ అంటే, ఏంద్రా నువ్వు చెప్పేది, ఏం పని లేదురా నీకు, పెట్టాయి అని మళ్ళీ కోపడ్డాడు. 4 సార్లు అయింది. ఈ ఐదోసారి మీటింగ్ అయిపోయింది. వాడు మళ్ళీ మళ్ళీ చేస్తుంటే ఐదోసారి మీటింగ్ అయిపోయింది కదా అని అప్పుడు సెల్లు మళ్ళా ఆన్ చేసి, చెప్పురా ఇప్పుడు ఏంది ఊరికి ఇన్నిసార్లు చేస్తున్నావు, నా నంబర్ ఎవడు ఇచ్చాడు నీకు అసలు, ఎందుకు ఏంటిరా, వేరే లేనట్టున్నావు నువ్వు, చిన్న పోరగానివి, ఏందిరా నాతో చెప్పాలంటే ఏంటి దానికి కోపడి. ఇప్పుడు చెప్పేది ఏం లేదు సార్, నేను ముందు ఫోన్ చేసినప్పుడు మీ ఇంటికి నిప్పు అంటుకుంది సార్, ఇప్పుడు మొత్తం బూడిదైపోయింది సార్. అప్పుడే కనుక నువ్వు రెస్పాండ్ అయ్యి ఉంటే ఇల్లు కాపాడుకుందువు. నిప్పంటుకోగానే వాడు పక్కింటి వాళ్ళని ఎవరిని అడిగి నా ఫోన్ చేస్తే, ఏందిరా చెప్పు అంటే బాగుండు కదా, ఫైర్ ఇంజన్ పోతుండే ఇల్లు కాపాడుకుని, ఇప్పుడు మొత్తం బూడిదైపోయినాక అప్పుడు వీనికి తీరు చెప్పు ఏంది అంటే ఇంకేంది బూడిదైపోయింది. కనుక అట్లా ఓవర్ యాక్షన్ చేయొద్దు. ఒక్కోసారి నువ్వు మీటింగ్లో ఉంటావు, ఒక మాట ఫోన్ వస్తుంది, మీ భర్తకో మీ తండ్రికో గుండెపోటు వచ్చింది బాగోలేడని ఫోన్ వచ్చింది. ఏ వాక్యం ఏంటంటే ఏందిరా గుండెపోటు బిండెపోటు అంటే పెట్టి అని అంటావు నువ్వు, అనొచ్చా అట్లా? తెలివి తక్కువ మాటలు మాట్లాడొద్దు. లోకానుభవం ఉండాలి, లోక జ్ఞానం ఉండాలి, సమయోచిత జ్ఞానము, సమయస్ఫూర్తి ఉండాలి.
ఎన్నోసార్లు నేను స్టేజ్ మీద ఉండగా నాకు ఫోన్ కాల్ వస్తుంది, అయ్యా అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్తున్నాం, ఐసీయూలో ఉన్నారు, ప్రార్థన చేయండి అని చేయించుకొని తర్వాత సాక్ష్యం చెప్పిన వాళ్ళు ఉన్నారు. అయ్యా ఆ రోజు మీరు చేసిన ఒక్క నిమిషం ప్రార్థన, మేము బతికిపోయాం, మా నాన్న బాగున్నాడని చెప్పిన వాళ్ళు ఉన్నారు. నేను పెద్ద బోధకుడిని, స్టేజ్ మీద ఉన్నా, ఇప్పుడు ఫోన్ చేస్తావా, టైం చూసుకొని చేయాలంటే టైం చూసుకొని వస్తుంది గుండెపోటు. అది ఎక్కడ తలకాయలు, పిచ్చి తలకాయలు అన్నీ పెట్టుకొని మళ్ళీ నాది రాంగ్ డాక్టర్ అంట. నేను వాడిని తిట్టకపోతే ముద్దు పెట్టుకుంటానండి. ఇప్పటికే సంఘాన్ని అంతా పాడు పాడు చేసేశారు. వాక్యమే తెలుసు కానీ వాక్య సారాంశం తెలియదు. వాక్యమే తెలుసు కానీ ఏ సమయములో ఏ వాక్య ప్రకారం ఏ రీతిగా ప్రవర్తించాలో తెలియని వాళ్ళు లక్షల మంది ఉన్నారు. తెలిసిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. వాళ్ళే ఓఫిర్ మినిస్ట్రీస్. ప్రియులారా, అందరినీ తృణీకరించాలని కాదు, అందరినీ చులకనగా ఎంచాలని కాదు. అందరూ ఎదగండి, జ్ఞానులు కండి, సమయోచిత జ్ఞానులు కండి, ఇశ్శాఖారీయులుకండి అని వేదనతో రోధించి అందరి కొరకు ప్రార్థన చేసే సంఘముగా దేవుడు మనల్ని ఈ భూమి మీద స్థాపించాడు. మన పని మనం చేద్దాం. సానుకూలంగా స్పందించిన వాళ్ళు దీవించబడతారు, లేకపోతే వాళ్ళ కర్మ వాళ్ళది. మనమైతే మన పని మనం నమ్మకంగా చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం రండి, ప్రార్థన చేసుకుందాం. అందరము చేతులెత్తి ప్రభువును స్తుతిద్దాం. భక్తి సాధనలో ఒక ముఖ్యమైనటువంటి కార్యము, ముఖ్యమైనటువంటి విభాగము, ముఖ్యమైనటువంటి దినుసు సమయోచిత జ్ఞానము. ముందు సమయమేమిటో ఎరగాలి, ఆ సమయములో మనం చేయవలసినది ఏమిటో ఎరగాలి. అటువంటి ఎరిగిన సంఘముగా మనల్ని దేవుడు కట్టుచూ ఉన్నందుకు మనం చేతులెత్తి దేవుని స్తుతిద్దాం. ప్రభువా, మాకు అనుగ్రహించిన ప్రత్యేకమైన అవగాహన, లేఖనాల పట్ల మాకున్న అవగాహన కొరకు నీకు స్తోత్రం. లేఖనాల పట్ల మాకున్న ప్రత్యేక ప్రత్యక్షత కొరకు నీకు స్తోత్రం.
ఏ వచనమునైనా ఒకే కోణములో కాదు, భిన్న కోణములలో చూడాలి, భిన్న సమయాల్లో తగిన రీతిగా అన్వయించాలి అనే పరిపక్వ వ్యాఖ్యాన ధోరణి మాకు నేర్పినందుకు నీకు స్తోత్రము ప్రభు అని ప్రభును స్తుతించి ఆరాధిద్దాం. 25 సంవత్సరాలు నిండినటువంటి సంఘం ఇక్కడ ఉంది. ఓఫిర్ మినిస్ట్రీస్కే 45 సంవత్సరాలు నిండినవి గనుక మనం ఒక మెచ్యూరిటీ కలిగి ఉండాలి. పసిపిల్లల్లాగా ప్రవర్తించొద్దు, పసిపిల్లల్లాగా ఆలోచించొద్దు. నేను చిన్నవాడనై పిల్లవాడనై ఉంటిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని అన్నాడు పౌలు. అలాగ మనము కూడా పిల్లవాని చేష్టలు మానివేయాలి, పెద్దవారి వలె యోచించాలి, ప్రవర్తించాలి. సర్వప్రపంచ క్రైస్తవ సంఘాల సభ్యులు, నాయకులందరూ కూడా పిల్లవాని చేష్టలు మానివేయాలి. అందుకొరకు మనం అహర్నిశలు ప్రార్థన చేద్దాం, వారి కొరకు విజ్ఞాపన చేద్దాం. యెహోవా జ్ఞాపకకర్తలుగా మనం ప్రార్థన చేద్దాం. సత్య గ్రంథాలను అందరికీ పరిచయం చేద్దాం, సత్య బోధను పరిచయం చేద్దాం. వాక్యం చెబితే చాలదు, వాక్యంలోని సత్యాన్ని మనం అందరికీ తెలియజెప్పాలి. వాక్యము చెబితేనే చాలదు, వాక్యంలోని అక్షరాలు మనిషిని చంపేస్తాయి. వాక్యంలో ఉన్నటువంటి ఆత్మ మనిషిని బ్రతికిస్తుంది. అక్షరముల బోధను అరికట్టి బైబిల్లోని ఆత్మను వెలికితీసి ప్రత్యక్షపరిచే బోధతో ప్రపంచాన్ని నింపడానికి మనం ఇంకొకసారి పునరంకితమవుదాం ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవ, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి వేళ మీరు పంపిన వర్తమానము కొరకు, శుభవర్తమానము కొరకు, హెచ్చరిక వాక్యము కొరకు, ప్రోత్సాహకరమైన సందేశము కొరకు, మమ్మల్ని కార్యోన్ముఖుల్ని చేసే నీ స్వరము కొరకు ప్రభు, ఉపదేశం కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ వాక్యమును నాలో, మాలో, ప్రపంచ క్రైస్తవ సమాజంలో ఫలింపచేయండి. దుమ్మాట అగాపే సంపూర్ణ సువార్త సంఘం ఇంకా అనేక యానివర్సరీస్, నీ చిత్తమైతే 50 ఏళ్ల పండుగ కూడా అద్భుతంగా ఇంకా 100 రెట్ల అధిక స్థాయిలో జరుపుకున్నట్టుకు సహాయం చేయండి.
నీ రెండవ రాకడ ఎంత ఆలస్యమైనా నీ రాకడ బూర ధ్వనించే వరకు ఆరిపోని దివిటీలతో, మండుచున్న కాగడాలతో మేమందరము ప్రభువా లోకానికి వెలుగై ఉప్పై ప్రకాశిస్తూ, పరిమళిస్తూ, ప్రజ్వలిస్తూ నీ రాకడలో ఎత్తబడి మిమ్మల్ని ఎదుర్కొని భళ అనిపించుకునే భాగ్యం దయచేయండి. యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసమును చేరువచ్చిన మనకందరకును, భూలోకమందున్న సకల భక్త కోటికిని, ప్రత్యేకించి సిల్వర్ జూబిలీ రజతోత్సవం జరుపుకుంటున్న దొమ్మాట అగాపే సంపూర్ణ సువార్త సంఘమునకును, అభిషేక రజతోత్సవాన్ని జరుపుకుంటున్న దైవజనుడు దినాకర్కును సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమునకే జయము, ప్రభు యేసు రక్తమునకే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాదికిని వాని సమస్త కార్యములకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.